మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి దర్శనానికి ఆరు వందల మంది ఓం శక్తి భక్తులను పన్నెండు బస్సుల్లో ఉచితంగా తీసుకువెళ్తున్న గంగమ్మ గుడి చైర్మన్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలం గంటావూరు గంగమ్మ దేవాలయం ఇప్పుడు ఏ నోట చూసినా ఈ అమ్మవారి దేవాలయం పేరు మారు మ్రోగిపోతోంది. ఆరు వందల మంది భక్తులు పన్నెండు బస్సులలో ఒకేసారి మేల్మరువత్తూరు శక్తి దర్శనానికి గురువారం ఉచితంగా తీసుకెళ్తున్నారు. ఇదంతా చేస్తున్నది గంటావూరు బీసీ కాలనీకి చెందిన గంగమ్మ గుడి చైర్మన్ మరియు ధర్మకర్త మురుగా. గంగమ్మ అంటే అమితమైన భక్తితో సుమారు ఆరు వందల మంది ఆలయం తరపున ఓం శక్తి మాలధారణ చేయించడం జరిగిందన్నారు. వీరందరూ ఇరుముడులు భక్తి శ్రద్ధలతో కట్టుకుని తమిళనాడు మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి దర్శనం చేసుకున్న అనంతరం చిదంబరం, రామేశ్వరం, కన్యాకుమారి ఇలా పలు దేవాలయాలను ఆరు వందల మంది ఒకేసారి దర్శించుకోనున్నారు. వీరందరికీ భోజనాలతో పాటు ఉచితంగా దైవ దర్శనం చేయించి మళ్ళీ పలమనేరుకు తీసుకురావడం జరుగుతుందని మురుగా తెలిపారు. అంతేకాకుండా భక్తులు ఒకరికొకరు సహకరించుకొని ఈ యాత్రలో ఎవరికి ఇబ్బందులు కలగకుండా క్షేమంగా వచ్చి తిరిగి ఊర్లకు చేరుకోవాల్సిందిగా కోరారు. భక్తులకు పలు జాగ్రత్తలు తెలిపే సహకరించాలని కోరారు. పలమనేరు పట్టణంలో ఈ విషయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
మా ఇరుముడి ఎత్తుకునే వాళ్ళు ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం ఓం శక్తి, ఓం ఓం శక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. మా చెంగమ్మ ఎవరమ్మా? గురుశక్తి చెంగమ్మ, గురుశక్తి చెంగమ్మ.
రెండు మా- ఇప్పుడు చెప్తే చూడ
మురుగన్న గురించి మాకు తెలీదు. ఫోన్లో చూసి వస్తుమే, వచ్చి అడిగితే చెప్పినారు రమ్మని. మేము మన బిడ్డ పాప ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలా, దేవుడు చల్లగా చూడల్లా, బాగుండాల.
గుడిలో పెట్టిన వాళ్ళు వాళ్ళ పేరు లెక్కలా పిలుస్తారు. ఒకరికొకరు కొట్టుకోవద్దండి, తోసుకోవద్దండి. ఒక్కొక్క మనిషిగా రావాలా, ఒక్కొక్క మనిషిగా ఓం శక్తి గుళ్ళ ఇరుముడి పేరు వాళ్ళ వాళ్ళ పేరు పెట్టి పిలుస్తారు. ఒక్కొక్క మనిషిగా రావాలా, ఒకరికొకరు తోసుకుంటే కష్టం అయిపోతుంది. ఒక్కొక్క మనిషిగా వస్తే భిన్న అయిపోతుంది ఇరుముడి. వాళ్ళ వాళ్ళ ఇరుముడి తీసుకునేసి నేరుగా గంగమ్మ గుడి దగ్గరికి వచ్చేస్తే పూజ చేసుకుని పోతా ఉండేది అంతే. దాని లోపల తినేదంతా తినేయండి, మీకు వన్ అవర్ టైం ఉంటుంది. ఈ గంటసేపలు చేసేయండి. చేస్తా ఉండేది పెద్ద యాత్ర ఇది. అందరూ సహకరించుకొని అందరూ కలిసి మెలిసి ఒక ఫ్యామిలీ ఒక కుటుంబం లాగా పోయేసి రావాల. ఏడన్నా కానీ ఎవరైనా కానీ ఒకరికొకరు కొట్లాడుకొని ఏదైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా నేను ఆడే దించేసి కారు పెట్టి వాళ్ళ ఇంటికాడికి పంపించేస్తా. రోడ్లు అయితే వదలను, కారు పెట్టి ఇంటికి పంపించేస్తా. ఇది నా ఫ్యామిలీ అయితేనే సరే, ఎవరి ఫ్యామిలీ అయితేనే సరే, నా ఫ్యామిలీ వేరే మీ ఫ్యామిలీ వేరే కాదు, అందరిది ఒకే ఫ్యామిలీ. నా ఫ్యామిలీ అయితేనే అంతే, మీరైతేనే అంతే. నాకు నేను గంగమ్మని నమ్ముకొని యాత్ర చేస్తాను. గంగమ్మకు మాత్రమే మర్యాద ఇస్తాను, గంగమ్మకు మాత్రమే తల వంచుతాను. ఆడ ఎవరు కానీ బస్సులు ఏమైనా చేస్తే ఖచ్చితంగా బస్సు వదిలి దించేసి బస్సు కారు పెట్టి వాళ్ళ ఇంటికి వాడికి ఖచ్చితంగా పంపించేస్తా. వెనకాల కారు ఖచ్చితంగా ఒక కారు ఫాలో అవుతుంది, పది మంది ఎక్కించే మరి బస్సు వెనకాల కారు ఫాలో అవుతుంది. అందరూ జాగ్రత్తగా వినండి. జాతరగా పోతాను. ఆరు వందల మంది ఏడుందో ఆడ ఏడుందో ఆడ పోయి షాపింగ్ చేసుకొని ఉండొద్దండి. మీరు ఎంత భిన్నా వచ్చి ఎంత భిన్నా బస్సు ఎక్కుతారో అంత భిన్న టూర్ అన్ని అన్ని గుళ్ళు మనం చూసుకొని వచ్చేయచ్చు. అందువల్ల అందరూ సహకరించుకొని షాపింగ్, మేల్మరువత్తూరు షాపింగ్, ఇదంతా షాపింగ్ గీపింగ్ ఆడవద్దు. లాస్ట్ పళనీలో పెడతాం, పళనీలో లాస్ట్ పెడతాం. లాస్ట్ పద తెల్లార్త పది నుంచి పదకొండు లోపల పళనీలో పెడతాను. పళనీలో పెట్టేటప్పుడు మీరు షాపింగ్ చేసుకొని ఆరు వందల మంది షాపింగ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ బస్సుల దగ్గర వచ్చే వరకు మేము ఏం డిస్టర్బ్మెంట్ చేయము. సెంట్రల్ ఏడైనా నిలబెడితే ఏమన్నా మనిషి కనపడకుండా పోతే బండి ఆడే నేను చెప్తాను కదా ఆల్రెడీ కారు పెడతాను ఖచ్చితంగా. మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని పిలుచుకొని మీ ఇంటికాడ వదిలేస్తారు. సగం దారులు అంతా ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు, ఇల్లు చేర్చేస్తాం అంతే. యాత్ర మేల్మరువత్తూరు మెయిన్ అమ్మ దర్శనం అయినాకనే అందరూ కంట్రోల్ గా వస్తే కంట్రోల్ గా అన్ని దర్శనాలు కరెక్ట్ గా చూపించుకొని కరెక్ట్ గా వస్తాం.
మాత్రలు పేషెంట్లు ఉండే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెడిసిన్లు అన్నీ ఎత్తుకునేయండి. మీకు ఏం ఇబ్బంది వస్తేనో అన్ని బస్సులు నేను ఉంటాను, అన్ని బస్సులో జర్నీ చేస్తాను. సీట్లు ముందు వెనకాల తక్కువగా ఉండే వాళ్ళకి కూడా బస్సు ఒకటి ఎక్స్ట్రా పెట్టినాను. చాలకుండా పోతే బస్సు ఎక్కిస్తాను, వేరే బస్సు కూడా. కొట్టుకోవద్దండి, కొట్టుకోవద్దండి. బస్సు వచ్చినాక మళ్ళీ పిలుస్తాను, మళ్ళా పిలిచి మీరంతా ఒక టీముగా యాభై మంది అంటే యాభై మంది మళ్ళా పిలిచి బస్సు నెంబర్ చెప్పి పంపిస్తాను. ఇప్పుడు చెప్పింది కాదు బస్సు నెంబరు, మళ్ళా ఇంకొకసారి ఇరుముడి ఎత్తుకున్నాక మళ్ళా డైవర్ట్ చేసి పంపిస్తాను నేను. ఇరుముడి ఎత్తుకున్నాక యాభై మంది అన్నప్పుడు యాభై మంది సపరేట్గా బస్సు నెంబర్ చెప్పి పంపిస్తాము, ఎక్కేయండి. అందరూ సహకరించుకొని అందరూ కలిసి మెలిసి పోయేసి రావాలమ్మా. పక్కల అక్క పక్కల ఉండే వాళ్ళని ఎవరిని చేయి వదలద్దండి. తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. కలిసిమెలిసి ఏడన్నా గుడి లోపలికి పోయినప్పుడు అన్ని పుణ్యస్థలము, లక్షలాది జనాలు ఉంటారు. పోయినప్పుడు ఐదు మంది పది మంది చూసుకోండి. తెలియని వాళ్ళు నెంబర్లు తీసుకునేయండి, నెంబర్లు తీసుకొని ఫోన్ చేయండి, మేము వచ్చి పిలుచుకునేస్తాము. అందరూ కలిసి మెలిసి ఒక కుటుంబం లాగా పోయేసి వస్తేనే ఈ యాత్ర మనకి సక్సెస్ అవుతుంది. మీకు ఏం ప్రాబ్లం వస్తేనో నేను అందుబాటులో ఖచ్చితంగా ఉంటాను ఇమీడియట్లీ. అందువల్ల మీరు ఏం పరిస్థితి వస్తేనో నాకు చెప్పుకోవచ్చు ధైర్యంగా. మీ కుటుంబంలో ఒకడు అన్నగా తమ్ముడుగా నేను ఉంటాను, బిడ్డగా. మీకు ఏం కావాలంటే నన్ను ధైర్యంగా అడగచ్చు. మీకు ఇబ్బంది వస్తేనే నాకు చెప్పొచ్చు. మొహమాట ఏం పడదండి. ఫ్రీగా పిలుచుకొని పోతారు, వాళ్ళకి చెప్పేది ఎట్లా అనేసి ఎవరు మొహమాట పడద్దండి, ఎవరు మొహమాట అంతా పడద్దండి. అందరూ మనోళ్ళే, అందరూ ఒక ఫ్యామిలీగా పోతా ఉన్నాము, ఒక కుటుంబంలాగా పోతా ఉన్నాము. మొహమాటలు పడకుండా మొహమాటలు పడకుండా ఇబ్బంది అయితే ఖచ్చితంగా నా దగ్గర చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏ ఇబ్బంది వస్తానో నాకు చెప్పండి, నేను ఉన్నాను మీకు అండగా. మీకేం కావాలో నేను చేస్తాను. బయట ఊరు మన ఊరు కాదు, బయట ఊరు బయట ఊరు పోయేసి వచ్చేది మనం భద్రంగా పోయేసి భద్రంగా వచ్చి చేరాలనేసి ఆ గంగమ్మ ఆశీర్వాదము, ఆ ఓం సత్యమ్మ ఆశీర్వాదము, ఆ శివుని ఆశీర్వాదము మనకి అందరికీ కావాలా. చాలా జరుగుతా ఉంది. అమ్మ ఆశీర్వాదం తీసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇరుముడి అంతా ఎత్తుకునేయండి. భోజనం చేసే వాళ్ళు చేసేయండి. ఒక గంట సేపులా బస్సు అంతా మేమంతా పూజ చేసి పెట్టేస్తాము. ఇరుముడి ఎత్తుకొని బస్సు ఎక్కేసి పోతా ఉండడమే. పోయిన వెంటనే ఫస్ట్ మేల్మరువతూరు దర్శనం అయిపోతుంది. మేల్మరువతూరు అయిన వెంటనే చిదంబరం పోతాము. చిదంబరం అయిన వెంటనే రామేశ్వరం పోతాము. రామేశ్వరం అయిన వెంటనే కన్యాకుమారి పోతాము. పోయే దారిలో పుణ్యస్థలం ఉంది. మీరు అందరూ సహకరించుకొని బస్సు ఎంత భిన్న వచ్చేక్కుతారో ఇంకో రెండు పుణ్యస్థలం చూపిస్తాను. ఈ ఐదు రోజుల టూర్లో ఇంకో పుణ్యస్థలం రెండు అనేది పది పుణ్యస్థలం చూపిస్తాను నేను. మీరు సహకరించుకొని వస్తేనే, మీరు సహకరించుకొని ఎంత భిన్న వస్తారో అంత భిన్న చూస్తాం. మనం దూరాభారం పోతాము. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. అందరూ సహకరించుకొని, అందరూ పిల్లలు ఉన్నారు, వయసు అయిన వాళ్ళు ఉన్నారు, నడిచే వాళ్ళు ఉన్నారు, నడిని వాళ్ళు ఉన్నారు. కొంచెం సాయం చేయండి. ఇబ్బందిగా ఉండేవాళ్ళు, నడిచేదానికి ఇబ్బందిగా లేకుండా ఉండేవాళ్ళు, వయసు అయిన వాళ్ళు, నా సాయం ఖచ్చితంగా మీకు ఉంటుంది. నన్ను అడగచ్చు. నేను మీ మీతో పాటు వచ్చి దర్శనం చూపించుకొని పిలుచుకొచ్చి బస్సు దగ్గర వదులుతాను. మొహమాట పడకుండా ఖచ్చితంగా అడగండి.
ఓం శక్తి.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఓం శక్తి భక్తులకి.
నేను ఈ తాపత్ర పడతాను, ఇంత కష్టపడతాను. మీ దగ్గర నేను ఎవరు కానీ ఏం కానీ ఇది చేయలే. ఏమి ఒకరికి ఒకరు గలాట లేకుండా మనస్తృప్తిగా వచ్చి సంతోషంగా పిలుచుకొని వస్తే నాకు ఇదే ఎక్కువ సంతోషము. ఇది నాకు ఇచ్చే మర్యాద కాదు. నన్ను నమ్ముకొని, నేను ఒక గంగమ్మని నమ్ముకొని యాత్ర చేస్తాను. ఆ గంగమ్మకి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, నాకు వస్తే పర్వాలేదు, నా నన్ను నమ్మి నా తల్లి ఇంతమందిని పంపిస్తా ఉంది, ఆరు వందల మందిని. ఆ తల్లికి చెడ్డ పేరు రాకుండా అందరూ సహకరించుకొని వచ్చి ఆ గంగమ్మకి మంచి పేరు తెప్పియాల్సిందిగా మా ఆలయ కమిటీ తరఫున తెలుసుకుంటాను. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.